ఇది మన ఘనమైన ప్రజాస్వామ్యం. మావోయిస్టు ప్రముఖ నేత నంబాల కేశవరావు పెద్ద కర్మ అయిపోయిన తర్వాత కొద్దిసేపటి క్రితం మన నేటి పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని హేళన చేసే విధంగా ఉన్న ఓ సందేశాన్ని కేశవరావు అన్నయ్య ఢిల్లీశ్వరరావు గారు విడుదల చేశారు. ఈ సందేశం ఈ రాజ్యం వైఖరిని చాటుతుంది. వారు ఆంగ్లంలో విడుదల చేసిన మెసేజ్కి తెలుగు అనువాదాన్ని జోడిస్తూ మిత్రులకు సమాచారం అందిస్తున్నాం. మా ప్రియతమ సోదరుడు దివంగత నంబల కేశవరావు ఆత్మ విముక్తి కోసం పన్నెండవ రోజు పూజను అతని పార్థివ శరీరం లేకుండా, కనీసం బూడిద గాని అస్థికలు గాని లేకుండా పూర్తి చేశాము. మా గ్రామం చుట్టుపక్కల చాలా పెద్ద ఎత్తున పోలీసు బలగాలతో చుట్టుముట్టారు. కఠినమైన పోలీసు ఆంక్షల మధ్య, అత్యంత ఒత్తిడి, నిరాశ, నిస్పృహల మధ్య, అత్యంత దుఃఖపూరిత పరిస్థితుల్లో ఈ రోజు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. అధిక పోలీసు నిఘా ఏర్పాటు చేసి కార్యక్రమానికి వచ్చే వాహనాలను నిలిపివేశారు. చాలా మంది తిరిగి వెనక్కి వెళ్లిపోయారు. ఆధార్ కార్డులు పరిశీలించి మా కుటుంబ సంబంధాల గుర్తింపును క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతే మా బంధువులను, సంబంధిత వ్యక్తులను మాత్రమే కార్యక్రమానికి అనుమతించారు. అయినా ఈ సందర్భంగా మేము జియన్నపేట గ్రామం మరియు మా గ్రామ పంచాయతీ పరిధిలోని ఐదు వందల మందికి పైగా ప్రజల వరకు భోజనాలు ఏర్పాటు చేశాం. ప్రెస్ మరియు మీడియాను కూడా పోలీసులు దీనికి అనుమతించలేదు. మమ్మల్ని బయట ప్రపంచం నుండి వేరు చేసి భయకంపితులను చేశారు. ఢిల్లీశ్వరరావు గారు పంపిన లేఖ ఆంగ్లంలో యథాతథంగా. We did the twelfth day puja for the salvation and purita soul of our dearest brother late Nambala Keshavrao without his body or ashes and asthikas in a most stressed, depressed and sorrowful conditions under tight police cordon of our village and severe police restrictions. Despite high police surveillance who allowed only our relatives and connected people after thorough checks of Aadhaar cards and identity of our family relationships, vehicles were stopped and many people returned back. However, we fed more than five hundred people of Jiannapeta village and people of our panchayat. Press and media were not at all allowed by police to attend the ceremony. It was a terrified situation to isolate us from outside the world. Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.